బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
విద్యార్థులు విద్యార్థి దశ నుంచే నాయకత్వ లక్షణాలు అలవర్చుకోవాలని సబ్బవరం తహసీల్దార్ బి చిన్నకృష్ణ పేర్కొన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరంలో ప్రతిభా విద్యాలయంలో స్కూల్ కెప్టెన్, హౌస్ కెప్టెన్ల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం కరస్పాండెంట్ ఆదిరెడ్డి రమణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తహసీల్దార్ చిన్నికృష్ణకు విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తహసీల్దార్ చిన్నికృష్ణ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు చదువుకునే వయసులోనే బాధ్యతగా వ్యవహరించాలన్నారు. ఉన్నతమైన లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని, కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతిభా విద్యాలయం డైరెక్టర్లు నిహారిక, శరత్ తేజ, ప్రిన్సిపల్ కనక మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇన్వెస్టిచ్యూర్ సెరమనీ అది నాకైతే కొత్తగా అనిపించింది. అంటే మా మేము చదివేటప్పుడు ఇటువంటివి ఏమీ లేవు. Only S P L school people leader అంటే మేము చాలా దీనిగా చూసేవాళ్ళం. చాలా హ్యాపీగా ఉంది. ఈ వైట్ డ్రెస్ బ్యాండ్ చాలా ఎక్సలెంట్. అసలు అది ఆ వైబ్రేషన్ వింటేనే చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళది ఎంత ప్రాక్టీస్ చేశారో నాకు తెలియదు, కానీ మన మేనేజ్మెంట్ వాళ్ళని ఎంత ఎలా ఎన్నిసార్లు ట్రయల్స్ వేయించారో తెలియదు, కానీ చాలా బాగుంది. అందులో వాళ్ళ ఫోకస్, మెయిన్ డెడికేషన్, ఆ ప్రాక్టీస్లో వాళ్ళ కాన్సన్ట్రేషన్, ఎక్కడ కూడా ఏ బీట్ కూడా ఎక్కడ కూడా రిథమ్ తప్పులేదు. Excellent rhythm. Thank you very much అమ్మా, ఆల్ the best. Me future కెరీర్లో కూడా మీ టీం అంతే కాన్సన్ట్రేషన్, అంతే డెడికేషన్తో ఉండి మీ లైఫ్ రిథమ్స్ని మిగతా వాళ్ళకి వైబ్రేషన్ పంపిస్తూ మీరు ఒక మోడల్గా ఉంటారని భావిస్తూ మీ
Marks a beginning of an academic year that is led by students for the students. To all the leaders, with utmost faith is that we give you this great responsibility. I hope you truly lead by example, humbling yourselves not with the position, but because you're responsible for your fellow students. And it, I urge and request other students to give your support to your leaders, not distancing them, but United, you, you travel along, take up the responsibility, and it is not some one person leading towards discipline on or one person leading towards the culturals, academics. It's all of you together. We've just given them the position because